అందరికీ హరే రామ హరే కృష్ణ. ఇవాళ వీడియోలో మనకి నెగటివ్ ఎనర్జీ బాగా బట్టల్లోనే ఉంటుంది. ప్రతి ఇంట్లో చాలా ఈ బట్టలు షాపింగ్ మాల్స్, ఆఫర్స్, ఇంకా చాలామంది పెళ్ళిళ్ళకు వెళ్ళినా గిఫ్ట్ చేయడము, ఇంకా నచ్చి తీసుకోవడము అలాంటివి ఉంటాయి ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి, పొంగల్ కదా, భోగి, ఈ కనుమ, సంక్రాంతి సందర్భంగా క్లీనింగ్ అన్నమాట. నాకైతే ఈ సంవత్సరము చూడండి ఇన్ని వచ్చాయి. వీటిలో ఏంటంటే నేను కాటన్ ఉంచేసి మంచివి తీసివేయడం చేస్తాను. ఈ సంవత్సరానికి ఇవే అండి నేను తీసేసినవి. సో ఇక్కడ నేను ఏంటంటే హ్యాపీగా షేర్ చేసేది, నాకైతే రెండు రెండు అవి మా వాడు ఆడుకుంటున్నాడు. ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ ఒకటి మిగిలిపోయింది. మేము రీసెంట్గా ఊరు వెళ్ళొచ్చాము. సో ఇవి వాష్ చేసి పెడదామని ఇలానే ఉంచాను, ట్రావెల్ బ్యాగ్స్ అన్నమాట. ఇంకా చూడండి నా క్లీనింగ్లో మీకు చెప్తానే ఉంటాను బట్టలను తగ్గించండి అని. సో చూడండి కబోర్డు చాలా తగ్గిపోయింది, ఇంత స్పేస్ అయితే ఉంది చూడండి. ఇది మా పాపదనమాట. కింద కూడా పైన వచ్చేసి బ్లాంకెట్స్ అన్నమాట, అది వచ్చేసి ఐరన్వి ఇచ్చేవి. ఇవేమో సోఫా సెట్స్ అన్నమాట. చూడండి, మనం ఏంటంటే మెయింటెనెన్స్ అండి, బట్టలని చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. వాటిల్లో పనికొచ్చేవి ఏంటి, పనికి రానివి ఏంటి అని మీకు ఇక్కడ ఆశ్చర్యం కలిగించవచ్చు. ఇవి చూడండి, నావి బ్రాండెడ్ అన్నమాట డ్రెస్సెస్. ఎక్కడన్నా బయటకు వెళ్తే వేసుకుంటాను, టెంపుల్స్కి, ఇంకా డైలీ వేర్ అన్నమాట ఇవన్నీ. సో ఇంతే నా కబోర్డు. ఇదేదో పెద్ద గ్రేట్ అని అన్నట్టు కాదు, కానీ బట్టలను తగ్గించడంలో ఉన్న శ్రద్ధ ఉంటే మనము మనసుకి చాలా హాయిగా ఉంటుందండి. ముఖ్యంగా హౌస్ వైఫ్స్కి, అందరికీ కుదరకపోవచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఈ బట్టల విషయంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ఎప్పటికప్పుడు నెలకి, మూడు నెలలకి, రెండు నెలలకి అలా షేడ్ అయినవి, కొంచెం కలర్ తగ్గినవి, వాడనివి తీసేస్తూనే ఉంటాను. నాకు పని బర్డెన్ కూడా తగ్గుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మహిళలకి ఈ హ్యాండ్ బ్యాగ్స్ కూడా విపరీతంగా కొంటారు. నేనేంటంటే చెప్పేది, మీరు మంచివే తీసుకోండి. హ్యాండ్ బ్యాగ్ గురించి కూడా చెప్పాలని అనుకుంటారు కానీ చెప్పాలండి, ఎందుకంటే ఇది ఈ రోజుల్లో అవసరం. ఎందుకంటే పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళవి క్యారీ చేయడానికి ఒక బ్యాగ్ అంటూ కావాలి. దీనికి నలభై ఏళ్ళు వాళ్ళు వేసుకోవాలా, యాభై వాళ్ళు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకి వాల్యుబుల్ థింగ్స్ ఉంటాయి, ఇంటికి చైన్ ఉంటుంది, ఇంకా ఏవో మెడిసిన్ వాడాలి. సో ఈ హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా క్యారీ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంపార్టెంట్ థింగ్స్. ఇప్పుడు రోడ్డు క్రాస్ చేయాలన్నా మనం చేతిలో ఒక చేతిలో మొబైలు, ఒక చేతిలో కీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏదో ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటుంది. పిల్లల్ని పట్టుకోవాలి, ఇన్ని చేతగావు కాబట్టి హ్యాండ్ బ్యాగ్ మెయింటైన్ చేయడంలో ఏ సమస్య ఉండదు. ఇది ముఖ్యంగా మహిళలు తెలుసుకోవాలి. ఎందుకంటే పెద్దవాళ్ళు వేసుకుంటే నవ్వడము అలా చేస్తూ ఉంటారు. రీసెంట్గా నేను ఇక్కడ బెంగళూరులోనే టెంపుల్లో చూశాను, పాపము పెద్ద ఆవిడ మెడిసిన్ తెచ్చుకున్నారు. పక్కన పాపం ఎవరో ఈ వయసులో కూడా కావాలా అన్నట్టు మాట్లాడారు. సో నేను అది చెప్పడానికి కొంచెం అవేర్నెస్ కోసమే, ఎవరిని కించపరచడం కాదు. ఇంకొకటి ఏంటంటే ఇవి విపరీతంగా కొనకండి, వీటి వల్ల కూడా స్పేస్ అనేది చాలా ఆక్యుపై చేస్తాయి. నేను ఇది ఎక్కువ టెంపుల్కి వెళ్తాను, నాకు పిల్లలు కాబట్టి క్యారీ చేయడానికి. నేనైతే రోడ్డు క్రాస్ చేయాలి కాబట్టి బయటకు వెళ్ళినప్పుడు ఇది సింపుల్గా, ఇంకా ఊర్లు అలా వెళ్ళినప్పుడు ఇది వేసుకుంటాను, అంతేనండి. సో బట్టలు కూడా పనికిరానివి మనం ఎప్పుడో వేసుకుంటామని కొత్తవి తెచ్చి వాడకపోవడము, కుట్టించుకోకపోవడము, అలా ఉన్నవి తీసివేయండి. మీకు చాలా ప్రశాంతంగా హాయిగా నిద్ర పడుతుంది. మనం స్నానం చేసి వచ్చి బట్టలు ఏవి వేసుకోవాలని అర్థం కావాలన్నా కూడా చక్కగా బట్టలు చూడగానే ఓ ఇవాళ ఇది వేసుకోవాలి అంటే మనకి మైండ్కి కూడా ఒక థాట్ అనేది మంచి పాజిటివ్ వైబ్ వస్తుంది. ఇవి వచ్చేసి మా పాపవి, పైన మావి ఇవి బ్యాంగిల్స్, అలా కొంచెం జ్యువెలరీ సెట్స్ అవి ఉంటాయి కదా, సో అవి ఇలా సెట్ చేసుకున్నాను. ఎక్కువ మా పాపనే, తను స్కూల్ వెళ్తుంది కాబట్టి. నాకు వచ్చేసి బ్యాంగిల్స్ ఇష్టం కాబట్టి ఎక్కువ బ్యాంగిల్సే ఉంటాయి. ఇంటికి ఎవరు వచ్చినా కానీ ఆడవాళ్ళకి ఎక్కువ ఈ బ్యాంగిల్సే పెడుతూ ఉంటాను, నాకు అది అలవాటు అనమాట. హ్యాపీ కూడా బ్యాంగిల్స్ పెట్టడం అంటే చాలా ఇష్టము. సో ఇలా అండి బట్టలు చూశారు కదా. ఇక్కడ వచ్చేసి మా పాపది ఇదొక్క బ్యాగే, అంటే బయటకు వెళ్ళినా ఎటన్నా వెళ్ళిన ఫంక్షన్స్ కానీ. ఇంకా ఇవి తనవి రెగ్యులర్ స్కూలు స్పోర్ట్స్ అని అలా అన్నమాట. ఈ కబోర్డ్ మాత్రం తనదే. ఇలా బట్టలను ఎప్పటికప్పుడు చిన్నపిల్లలవి కూడా ఎక్కువ రఫ్ అవ్వడము, నలిగిపోవడము, టైట్ అవ్వడము, జిప్పులు ఫెయిల్ అవ్వడము ఇలా ఉంటాయి కదా, వాటిని ఎక్కువ ఎప్పటికప్పుడు తగ్గించుకుంటే మనకి సెల్ఫ్లు అనేవి నిండిపోవండి, చాలా స్పేస్ ఉంటుంది. మనం ఇంకొకటి కొన్నాము అంటే కబోర్డు మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయాలి, చూసుకోవాలి, దానికి ప్లేస్ సెట్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే రెంటెడ్ హోమ్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువ కొనుక్కోకండి, ఎందుకంటే ఒక్కో ఇంటికి ఒక్కోలాగా ఇది కబోర్డ్స్ ఇస్తూ ఉంటారు.
మనకి వేస్ట్ అవుతూ ఉంటాయి. చూడండి, నేనైతే ఇది ఒక లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఈ కాన్సెప్ట్ అయితే ప్రతి పొంగల్కి నేను ఇలా బట్టలు కిచెన్లో కూడా చాలా ఐటమ్స్ని తీసేసాను. ఇవి ఏంటంటే మేకప్ అండి, ఇవి ఇంకా తీయలేదు. రెగ్యులర్ మేము ఊరెళ్ళొచ్చాం కదా, సో ప్యాకింగ్ అన్నమాట. ఇవి ఇంకా సర్దుకోలేదు, కప్బోర్డ్స్ సర్దాలన్నమాట. ఇవి ఓన్లీ ఇవాళ బట్టలు కాబట్టి అలా చూపిస్తున్నా. ఇవన్నీ మా పాపవే, లోషన్స్ తనవి, మేకప్ కిట్స్. ఇంకా ఇవి కూడా కొన్ని మేకప్ కిట్సే. ఇంకా ఇది ఒక్క సెల్ఫ్ ఉందండి సర్దుకోవడానికి. ఇది మా పాపవే సర్టిఫికెట్స్ అవన్నమాట. ఒకసారి ఒకసారి ఆగు నన్ను, వీడు నాతోనే తిరుగుతాడు, నా వెనకే ఉంటాడు, అన్నీ చూపిస్తూ ఉంటాడు, అదమ్మా ఇదమ్మా అని. ఇంకా పైన ఈ రూమ్లో పైన చూపించడానికి ఏమీ లేవండి, హైట్ది చాలా తక్కువ. సో ఆ రూమ్లో బెడ్ ఉంది కాబట్టి చూపించాను. దాంట్లో ఏంటంటే మనకి వ్యారంటీ అలా వస్తాయి కదా, అవి అయితే పెట్టేశాను అందులో. ఇంకా ఇదండి ఇవాళ బట్టల గురించి చూసారు కదా మీరు. బ ఎప్పటికప్పుడు ఈ బట్టల విషయంలో జాగ్రత్తగా ఉంటే మనకి కబోర్డ్స్ కానీ ఏమి కానీ కొనాల్సిన అవసరం ఉండదు. ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ పెట్టడం, ఎప్పుడు చేయవలసిన పనులు అప్పుడు చేయడము, ఇలా నేర్చుకున్నాము అంటే మనకి క్రమశిక్షణ అలవాటు అవుతుంది. ఏమన్నా కొత్తగా నేర్చుకోవడానికి స్కిల్స్కి కూడా మహిళలకి టైం ఉంటుందండి. ఏమంటారు, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ముఖ్యంగా మహిళలు, హౌస్ వైఫ్స్కి ఏంటంటే టిప్పు, మీరు ఇంట్లోనే కాబట్టి ఎప్పటికప్పుడు ఈ క్లీనింగ్ని పోస్ట్ పోన్ చేయకుండా half an hour one hour అలా ఒక్కొక్క ప్రదేశం ఒక గంట కేటాయించుకున్న చాలా సింపుల్ అవుతుంది. తర్వాత మీకు నెలలు నెలలు గడిచే కొద్దీ ఈ పని కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో అదండి జాబర్స్కి అయితే ఏంటంటే మీరు కూడా వీక్లో వన్ డే రెస్ట్ ఉంటుంది కదా, ఆ రోజు at least half an hour అయినా మీరు ఎక్కడో చేయాలనుకున్న పనిని ఒక గంట అర్ధ గంట పెట్టండి. కొంచెమైనా పని తగ్గుతుంది కదా క్లీన్ చేసుకుంటూ పోతే. నిదానంగా అయినా మీకు రెండు మూడు వారాలకైనా చాలా క్లీన్గా చేసుకోవచ్చు. ఇదండి నా కాన్సెప్ట్. ఏంటంటే సామాన్లని ఎంత తగ్గిస్తే మనము వాడని వస్తువులు, పనికిరాని వస్తువులు, ఇంట్లో ఉండి పేరుకుపోయే అనవసరమైన వస్తువులను తగ్గించామంటే ఇల్లు కూడా చాలా హాయిగా నీట్గా మనకి పని కూడా తగ్గుతుంది. ఇంకా చాలా కొత్తగా చూసే వాళ్ళకి ఏంటంటే ఛానల్లో చాలా ఉన్నాయండి ఇలాంటి వీడియోస్ అన్నమాట. ఒకసారి చెక్ చేయండి, ప్లేలిస్ట్లు కూడా క్రియేట్ చేశాను. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నాకేమైనా సజెస్ సజెషన్స్ ఇవ్వాలన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం.